అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలో అరుణాచలేశ్వరుని మహిమలు మరియు గొప్పతనం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? అరుణాచలేశ్వరుని గొప్పతనం చెప్పడానికి నా వయసు సరిపోదు. అయినా కూడా నేను మీకు నాకు తెలిసినంత వరకు చెప్తాను. ఎందుకంటే స్వయంగా నాకే ఆ అరుణాచలేశ్వరుడు ఒక పెద్ద వరం ఇచ్చాడు. అదేంటో నేను మీకు చివరిలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూడండి. ముఖ్యంగా పిల్లలు కావాలి అనుకునేవారు ఈ వీడియో తప్పనిసరిగా చూడండి. ముందుగా arunachalam గురించి తెలుసుకునే ముందు మనం పంచలింగాల గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. పంచలింగాలు అనేది పంచభూతాల నుండి వచ్చింది. పంచలింగాల పేర్లు మరియు అవి ఎక్కడెక్కడ ఉన్నాయో ఇప్పుడు మనము వివరంగా తెలుసుకుందాము. ముందుగా వచ్చేసి ఆకాశలింగము. ఇది నటరాజస్వామి ఆలయం చిదంబరంలో ఉంది. చిదంబరము తమిళనాడులో ఉంటుంది. రెండోది వచ్చేసి పృథ్వీలింగం. పృథ్వీలింగం అనగా భూలింగము. ఇది ఏకాంబరేశ్వర ఆలయము, కంచిలో ఉంది. కంచి తమిళనాడులో ఉంటుంది. మూడోది వాయులింగము. ఇది శ్రీకాళహస్తీశ్వర ఆలయము, శ్రీకాళహస్తిలో ఉంది. శ్రీకాళహస్తి వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. నాలుగోది జలలింగము. జలలింగము జంబుకేశ్వర ఆలయము. ఇది వచ్చేసి తిరువానై కమల్, ఇది కూడా తమిళనాడులో ఉంటుంది. ఇక నా ఐదోది వచ్చేసి అగ్నిలింగము. అదేనండి మన అరుణాచలేశ్వర ఆలయము, తిరువణ్ణామలై అంటే మన తెలుగులో arunachalam. ఇది కూడా తమిళనాడులోనే ఉంది. తెలుసుకున్నాం కదా అండి పంచభూతాల పంచలింగాలు. ఇప్పుడు మనం అరుణాచలేశ్వరుని గొప్పతనం గురించి తెలుసుకుందాము. arunachalam లేదా అన్నమలై తమిళనాడు రాష్ట్రంలో ఉంది. arunachalam పంచభూతలింగ క్షేత్రాలలో ఒకటి. దక్షిణ భారతంలో వెలిసిన పంచలింగ క్షేత్రములలో అగ్నిభూతమునకిది ప్రతీక. arunachalam అనగా అరుణ అంటే ఎర్రని, ఆచలం అనగా కొండ, ఎర్రని కొండ అని అర్థము. ఆరుణ అంటే పాపములను పరిహరించినదని అర్థము. తమిళంలో తిరువన్నామలై అంటారు. తిరు అనగా శ్రీ, అన్నమలై అనగా పెద్ద కొండ అని అనుకుంటున్నారు.
ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం. స్మరణ మాత్రం చేతనే ముక్తి నొసగే క్షేత్రం. కాశీ, చిదంబరం, తిరువారూరుల కంటే మిన్నయని భక్తులు విశ్వసిస్తున్నారు. అరుణాచల వేద పురాణాలలో కొనియాడిన క్షేత్రం. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మించబడినది. దాని చుట్టూ అరుణమనే పురం నిర్మింపబడినదని పురాణాలు తెలుపుతున్నాయి. అక్కడ జరగవలసిన పూజా విధానమంతా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని స్కంద పురాణాద్గతమైన అరుణాచల మహత్యం తెలుపుతుంది. ఈ కొండ శివుడని పురాణాలు తెలుపుచుండడం చేత ఈ కొండకు తూర్పున గల అరుణాచలేశ్వరాలయం కంటే ఈ కొండకే ఎక్కువ ప్రాధాన్యమియ్యబడినది. ఇది జ్యోతిర్లింగమని చెప్పుకొనబడుతుంది. ఇది తేజోలింగం కనుక అగ్నిక్షేత్రం అంటారు. ఈ అరుణాచల పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావడం వలన దీనిని చుట్టూ ప్రదక్షిణం చేయడం సాక్షాత్తు శివుడిని ప్రదక్షిణం అని భక్తుల విశ్వాసం. రమణ మహర్షి దీని ప్రాముఖ్యాన్ని పదే పదే ఉద్దేశించి ఉన్నారు. పాదాచారులై శివస్మరణంగా విస్తూ ప్రదక్షిణ చేసేవారికి మహాపుణ్యం సిద్ధిస్తుందని మహాత్ముల వచనము. అందుచేత నిత్యం అన్ని వేళలా ఎంతోమంది గిరి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. గిరిపైన గల మహౌషధ ప్రభావం వల్ల శరీరానికి, శివస్మరణం వల్ల మనస్సుకి, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వస్థత చేరుతుందని భక్తుల నమ్మకం. గిరి ప్రదక్షిణం చాలా వరకు తారు రోడ్డుపైనే జరుగుతుంది. ఈ మధ్యకాలంలో గిరి ప్రదక్షిణం చేయడానికి వీలుగా రోడ్డు పక్కన కాలిబాట కూడా వేశారు. ఎక్కువ మంది ఉదయం సూర్యతాపాన్ని తట్టుకోవడం కష్టం గనుక రాత్రిపూట లేదా తెల్లవారుజామున చేస్తారు. రమణాశ్రమానికి 2 కిలోమీటర్ల దూరం వెళ్ళిన తరువాత కుడివైపుకు తిరిగి రోడ్డుకి మధ్యలో వినాయకుడి గుడి వస్తుంది. అక్కడి నుండి కొండను చూస్తే నందిలాగా కనిపిస్తుంది. గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుంది. అందులో దారిలో వచ్చే మొత్తం 8 లింగాలను మనం దర్శించుకుంటూ వెళ్ళాలి. arunachalam giri pradikshana మహోన్నత ఫలితాలను ఇస్తుంది. వీడియో మొదట్లో చెప్పినట్టు ఆ అరుణాచలేశ్వరుడు నాకు ఏం వరము ఇచ్చాడు అంటే నాకు నా కుమారుణ్ణి ఇచ్చాడు. అక్కడికి వెళ్ళి వచ్చిన 2 నెలల్లోనే నేను పెద్ద గుడ్ న్యూస్ విన్నానండి. అదే పెద్ద వరం అండి నాకు.
ఇదండి అరుణాచలేశ్వరుని గొప్పతనం. వీలైతే ఖచ్చితంగా వెళ్ళండి అరుణాచలేశ్వరంకి. ఎందుకంటే శివుని అనుమతి లేనిది మనం అరుణాచలేశ్వరానికి వెళ్ళలేము. ఇదండి. Thank you so much for watching.